చారిత్రాత్మకమైనటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన కుల గణన పైన ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం, అపోహలను తొలగించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, అదేవిధంగా మాదిగ ఉపకులాలకు సంబంధించి దండోర ఆధ్వర్యంలో ఈ మధ్యలో జరిగినటువంటి అంశములో ఏబీసీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే ఉందో అది కూడా అసెంబ్లీలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భం, దాంతో పాటు రాబో పంచాయతీరాజ్ ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి సలహాలు సూచనలు గౌరవ శాసనసభ్యుల ద్వారా సీఎల్పీలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుల ద్వారా తీసుకొని ముందుకు పోవడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులకు సంబంధించినటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని కూడా తీసుకొని, అదేవిధంగా ప్రభుత్వ పక్షాన సభా నాయకుడు ఉన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు మరి నిర్ణయాలను ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పిన వారు కూడా ఇచ్చేటువంటి సూచనలు సలహాతో పాటు మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారు, అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు, అందరి మంత్రుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. వారు ఇచ్చే సూచన సలహాలతోని ప్రధానంగా ఈ మూడు అంశాలు, బీసీ కులగణన దేశంలో ఈ తెలంగాణకు రోల్ మోడల్గా ఏదైతే యాభై ఆరు శాతం fifty six point thirty three ఉన్నటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా, విద్య పరంగా, ఉద్యోగాల పరంగా కూడా భవిష్యత్తులో ఉపయోగించుకునే విధంగా ఈ విధంగా తీసుకుని పోవాలని చెప్పని, ఇది దళితులకు సంబంధించి మాదిగలకు సంబంధించి రిజర్వేషన్ ఏబీసీ వర్గీకరణ కూడా చేసిన అంశాన్ని తీసుకొని పోయేటువంటి అంశాన్ని ఎన్నికలకు సంబంధించిన అంశాన్నిపైన ఈ రోజు ఇక్కడ చర్చ జరుగుతుంది. ఇంకా గౌరవ శాసనసభ్యులు ఇచ్చే సూచన సలహాలు కూడా ప్రభుత్వ సభానాయకుడు ముఖ్యమంత్రికి తీసుకొని ముందుకు పోతారని చెప్పినటువంటి భావన సందర్భంగా చెప్తా ఉన్నాను.
సార్, జిల్లాల వారీగా జరుగుతుందా లేకపోతే ఎట్లా అందరికి ఒకేసారి జరుగుతుందా?
ఇలా సాయంత్రం వేళ మళ్ళీ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారిని కలవాల్సిన అవసరం ఉంది. సభానాయకుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పీసీ అధ్యక్షుడు గారు, కాబట్టి ఒకే సమావేశం జరుగుతూ ఉంది.
కొంచెం గట్టిగా.
ఇంతకుముందు ముందు సాయంత్రము అనుకున్నాము జిల్లాల వారు, కానీ కానీ ఇప్పుడు మాత్రం ఒకే దఫాలో సమావేశం జరుగుతుంది.
అంటే ఈ శాసనసభ్యుల నుంచి ఏమైనా అభిప్రాయాలు తీసుకుంటారా ఏమైనా?
వాళ్ళ ఇప్పుడు అంటే సిఎల్పి సమావేశం అన్నప్పుడు గౌరవ శాసనసభ్యులు ఇచ్చే సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం, మంత్రులు ఇచ్చే సూచన సలహాలు తీసుకుంటూ సభ సభానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చేటువంటి సందేశాన్ని ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి చెప్పిన మూడు ప్రధాన అంశాల ఎజెండాగా చర్చ జరుగుతుంది.
ఇచ్చిన అభిప్రాయాల గురించి అంటే మంత్రులకు ఎమ్మెల్యేలకు గ్యాప్ ఉండదన్న ప్రచారం బాగా జరుగుతుంది, దాని మీద ఏమన్నా మాట్లాడే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఈ